JVS Education channel. నేను మీ జంగం శివయ్య. ఏపీడిఎస్సి అభ్యర్థులకు ఒక లేటెస్ట్ న్యూస్ అయితే విడుదల చేయడం అయింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఏంటి సార్ అంటే TETకు సంబంధించిన ఒక గెజిట్ని అయితే మెమో అయితే రిలీజ్ చేయడం జరిగింది. అది ఈ రోజే రావడం జరిగిందండి మధ్యాహ్నం. అయితే ఏమి ఇచ్చారు సబ్జెక్టు ఏంటి, TET అయితే ఎలా ఉంటుంది, ఎప్పుడు డేట్స్, exam ఎలా ఉంటుంది అన్న వివరాలు అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలుస్తున్నాం. అదేవిధంగా TET తర్వాత డిఎస్సి అంటే ఆనందపడవచ్చు. ఒకవేళ TET తోటే ప్రభుత్వం సరి చెప్తే ఇక ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన టైం వచ్చిందని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక విషయానికి వచ్చేసినట్లయితే ఒక గెజిట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు AP TET 2024 అని. ఇక concentration of minimum qualifying marks as 40% of mark in graduation of SC, ST, BC, PH candidate as per paper 2A in AP TET 2024, ఆ one time measure relaxation of rule permissions according to అని ఇవ్వడం జరిగింది. కొద్దిగా దాన్ని ఏమంటే TET క్వాలిఫైయింగ్కు మార్క్స్ మినిమం 45 ఉన్నది, ఇంతకుముందు 40 చేశాడని. అదేవిధంగా ఇది TET సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. సరే సార్ బాగుంది, AP TET అంటున్నాడు, ఎప్పుడు పెట్టొచ్చు సార్ అంటే రేపు ఇది ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. అదే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు, ఎస్జిటి వాళ్ళకు ప్రమోషన్స్ కేటగిరీ కిందకి TET కావాలనే ఉద్దేశంతో ఇదైతే నోటిఫికేషన్ ఇచ్చాడని క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నాడు. ఇక దీన్ని బట్టి ఏమవుతుంది అంటే రేపు అయితే మెయిన్ ఆ సైట్లో అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇంతవరకు అయితే సైట్లో అయితే ఎటువంటి అప్డేట్స్ అయితే లేవు. త్వరలో వస్తే నేనైతే అప్డేట్ చేస్తాను. ఇక TET వచ్చేసి మనకు మార్చి ఎండింగ్ లేదా ఏప్రిల్లో ఉండవచ్చు. కాబట్టి TET తర్వాత డిఎస్సి ఉంటుంది. ఇంకా మస్తు టైం ఉంటుంది డిఎస్సి. ఎవరైతే బెస్ట్ మార్కులు TETలో తెచ్చుకొని 135+ ఉన్న వాళ్ళ డిఎస్సికి అయితే కంటిన్యూ ప్రిపేర్ కావాలి. ఇక 130 బిలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా TETకే ప్రిపేర్ కండి. ఎందుకంటే TET స్కోరే మనకు ప్రిఫార్మా ఉంటుంది డిఎస్సిలో మంచి స్కోర్ తెచ్చుకోవడానికి, లేదా జాబ్ టఫ్ క్వశ్చన్ పేపర్ వచ్చినప్పుడు TET స్కోరే కీలకంగా మారడానికి అయితే 100% ఛాన్స్ ఉంది. ఇక TET వచ్చిందని బాధపడకుండా TET ఏ TETలు ఏం రాస్తావో నెగ్లిజెన్స్ చేయకుండా మీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూగా చేసేసుకోండి. TETకు ఆల్రెడీ మనకు TET సంబంధించిన అన్ని క్లాసెస్ మన జేవీఎస్ ఎడ్యుకేషన్ ఛానల్లో ఫ్రీగా అయితే అందుబాటులో ఉన్నాయి. ఆల్రెడీ టెలిగ్రామ్ ఛానల్లో ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేసాము. మళ్ళీ స్టార్ట్ చేద్దామండి కొత్త సిలబస్ ప్రకారం. ఒకవేళ రేపు నోటిఫికేషన్ క్లియర్గా వస్తే ఆ నోటిఫికేషన్లో ఏమేమి అప్డేట్స్ ఉన్నాయి, ఏమేమైనా కొత్త సిలబస్ యాడ్ చేశాడా, పాత సిలబస్ యాడ్ చేశాడా, ఏం చదివితే మంచి మార్కులు వస్తాయి, ఏ బుక్స్ ఏ ప్లాన్ వేసుకుంటే మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు, ఏ యొక్క మెటీరియల్ ఫాలో అవుతే మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు, ఇలాంటి అన్ని విషయాలతో తర్వాత ఏ విధంగా ప్లాన్ వేసుకొని ఎన్ని గంటలు చదివితే ఎలా ప్రిపేర్ అయితే TETలో 140 135+ స్కోర్ తెచ్చుకోవచ్చు, ఇవన్నీ వివరాలు రేపు వీడియోలో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇది ఈనాటి సమాచారం అండి. AP TET అయితే వచ్చేసింది. ఇక డిఎస్సి అనే మాట అయితే కలగానే మిగిలిపోయే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో. కొత్త ప్రభుత్వం వచ్చాకే డిఎస్సి అయితే 100% అయితే ఛాన్స్ ఉంది. ఇక లేట్ చేయకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన జేవీఎస్ ఎడ్యుకేషన్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ జేవీఎస్ ఎడ్యుకేషన్ ఛానల్. ధన్యవాదాలండి. మరి.